వీడియో ప్రధానంగా మనం ఏపీ నీట్ స్టూడెంట్స్కి మాత్రమే, AP NEET students web options ఇచ్చుకోవచ్చు. మరి వీళ్ళు ఏపీ నీట్ స్టూడెంట్స్ మరి వీళ్ళు మరి ఏపీ నీట్ స్టూడెంట్స్ ఎవరైతే మెడికల్ సీట్స్ కావాలో, మేనేజ్మెంట్ కోటా ద్వారా మెడికల్ సీట్స్ కావాలో వాళ్ళు వెబ్ ఆప్షన్స్ అయితే ఇచ్చుకోమని వాళ్ళు NTR University of Health Sciences వారు నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. మరి అదేవిధంగా ఈ నోటిఫికేషన్లో కంప్యూటర్ ద్వారా సెల్ఫ్ ఫైనాన్స్ కానీ మరి ఎన్ఆర్ఐ సీట్స్ కానీ ఇవ్వటం జరిగింది. మీరు ఎవరు ఇవాళ 18వ తారీఖుని రేపు 19వ తారీఖు లోపు మీరు 9 గంటల లోపు మీరు వెబ్ ఆప్షన్స్ అయితే ఇచ్చుకోవాలి. వెబ్ ఆప్షన్స్ ఇచ్చుకునే వాళ్ళు ఇవన్నీ సెల్ఫ్ ఫైనాన్స్ అని గుర్తుపెట్టుకుని మేనేజ్మెంట్ కోటా ఉన్నాయి, management cat B cat C ఉండటం జరిగింది. మన క్యాట్ ఈ అనేది ఆల్రెడీ మొన్న సండే మనకి ఇవ్వటం జరిగింది. ఈ యూనివర్సిటీ ఫీజెస్ అయితే భారీగా ఉన్నాయి ఇక్కడ, గుర్తుపెట్టుకోండి. ఈ ఫీజెస్ నేను కట్టగలను అనుకున్న వాళ్ళు మాత్రమే మరి మీరు ఈ కాంపిటేటివ్ ద్వారా self finance seats new government medical college university fee 25,100, NRI కోటాకి 65,600, మరి minority non minority institution 25,100, private non minority minority professionals 65,600. ఈ విధంగా మరి ఫీజెస్ ఇవ్వటం అయితే జరిగింది. టేబుల్ 1లో మరి ఇది సెల్ఫ్ ఫైనాన్స్ ట్యూషన్ ఫీజు అయితే ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ ట్యూషన్ ఫీజు అని ఇంకోటి ఇచ్చారు. మరి tuition fee for the academic from the academic year 23-24 onwards GO number 23. ఇది ఈ tuition fee 12 lakhs, 12 lakhs per self ఫైనాన్స్కి అయితే 30% ఆఫ్ సీట్స్ ఉంటాయి, 35%. మరి Eluru government medical college, Machilipatnam, Nandyal, Rajahmundry, Vizianagaram, Paderu, ఇది 12 lakhs కట్టాలమ్మా. ప్రతి ఒక్కళ్ళు స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్కి గుర్తుపెట్టుకునేది 12 lakhs కట్టాలి. కాంపిటేటివ్ అథారిటీ ఎన్ఆర్ఐ కోటా 15% సీట్లు 20 lakhs per annum, సంవత్సరానికి 20 లక్షలు, అంటే 5 సంవత్సరాలు 5 20లు 1 crore అయితే అవుతుంది. మరి ఈ ఫీజెస్ కట్టేవాళ్ళు మాత్రమే ఈ వెబ్ ఆప్షన్ చూసుకోండి. మరి అదేవిధంగా ఈ course fee structure for academic year అది ఆటి table 2 24 in respect of private unaided కాలేజీల్లో నాన్ మెడికల్ స్టేట్ ఆఫ్ ఈ టేబుల్, ఇది ఈ టేబుల్ ఇప్పుడు మనకి ఇది important. G1 MBBS B category management quota సీట్లు 13,20,000 ఉంది. మరి క్యాట్సీ ఇది లేటెస్ట్ న్యూస్, ఇది లేటెస్ట్ న్యూస్. ఇది నేను పైన చెప్పింది, ఇది మనకి 23 లాస్ట్ ఇయర్ది, లాస్ట్ ఇయర్ టేబుల్ అవుతుంది. ఇది 23-24 ఆన్వర్డ్స్ ఈ విధంగా తీసుకోవడం జరిగింది. మరి అదేవిధంగా ఇది ఈ టూ ఇది వచ్చి మనకి ఇది లేటెస్ట్గా ఏంటంటే fee structure for academic years private unaided colleges, ఇది అన్ఎయిడెడ్, ఇది గవర్నమెంట్ కాలేజెస్ అమ్మ, ఇది గవర్నమెంట్ కాలేజెస్. ఇది ఈ ట్యూషన్ ఫీజు వచ్చి గవర్నమెంట్ కాలేజెస్, ఈ ట్యూషన్ ఫీజు వచ్చి మనకి private unaided colleges tuition fee.
Fee structure for academic year private unaided minority non minority medical నా state of Andhra Pradesh GO number 24. Management quota సీట్లు ప్రైవేట్ కాలేజీలో 13,20,000 రూపాయలు ఫీజు కట్టాలి. అదేవిధంగా సి కేటగిరీ 39,60,000 ఇంటూ 5. మరి ఇంత అమౌంట్ కట్టేవాళ్ళు మాత్రమే మీరు వెబ్ ఆప్షన్స్ ఇచ్చుకోవాలి. మరి ఇది మంచిదా చెడుదని నేను కామెంట్ చేయదలుచుకోలేదు. కానీ the above structure in private colleges subject to outcome of the GO. The following college have, ఇది ఇన్ఫర్మేషన్ మాత్రమే. ఇది ప్రతి ఒక్క అల్లూరి సీతారామ ఏలూరులో 39,000, 39,60,000 ఇది విధంగా ఉంది. ఇది నేను చెప్పడం కూడా నేను చదవలేకపోతున్నాను. ఇది భారీ అమౌంట్ కాబట్టి మీరు ఆల్రెడీ మీరు తెలుసు, నేను ఒకసారి ఎన్ఆర్ఐ చేస్తున్నాను. మరి చిన్నకాకాని మరి 39,60,000 ఈ విధంగా మరి ఎన్ఆర్ఐ కేటగిరీ సీటు భారీగా ఉండి Shri Balaji medical college and hospital, మరి అపోలో 39,60,000, ఇంత విశ్వభారతి మెడికల్ కాలేజ్ కర్నూలు 30 లక్షలు. మరి ఇంత భారీగా కట్టి వీళ్ళు ఫీజెస్ మరి రేపొద్దున మరి ఎలా చేస్తారో కానీ మనకైతే తెలియదు. కానీ మరి దీన్ని కామెంట్ చేయదలుచుకోవాలి. ఇంత భారీ ఫీజులు అయితే నేను ఇప్పుడు చూడలేదు. మరి ఈ ఫీజులు కట్టేవాళ్ళు మాత్రమే మీరు ఈ వెబ్సైట్కి వెళ్ళేసి, మీరు ఈ వెబ్సైట్కి ఎవరైతే ఈ ఫీజెస్ కడతారో ఈ వెబ్సైట్కి వెళ్ళేసి రేపటి లోపల, మరి ఇవాళ 18వ తారీఖు, రేపటి 9వ తారీఖు వెబ్ ఆప్షన్స్ అయితే ఇచ్చుకోవాలి. కేటగిరీ సి మనకు ఆల్రెడీ ఇక్కడ ఇచ్చారు కదా, మనకు ఆల్రెడీ ఇచ్చారు. Competitive authority self finance seat, competitive authority quota, government medical college medical web options cat B1 B2 in private unaided minority NRI category seats in Padmavathi medical college for women Tirupati. ఈ విధంగా ఉండటం జరిగింది. ఇది నోటిఫికేషన్ మనకు 14వ తారీఖు నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. ఇది 16వ తారీఖు నుంచి మనము మరి ప్రతి ఒక్క స్టూడెంట్ కానీ ఇది ఆషామాషా కాదు, 2 crores 1 crore కట్టాలి ప్రతి ఒక్కళ్ళు, అది గుర్తుపెట్టుకోండి. భారీగా ఎవరైతే మరి మీ పిల్లలకి చదివించుకుని వాళ్ళు మాత్రమే చదివించుకోండి. మరి అదేవిధంగా వెబ్ ఆప్షన్స్ ఎవరు పడితే వాళ్ళు పెట్టుకోవద్దు. ఎందుకంటే పెట్టుకున్న తర్వాత మిమ్మల్ని ఫీజెస్ కట్టమంటారు, 20 లక్షలు 30 లక్షలు కట్టుకోవాలంటే మీకు కూడా ఇబ్బంది ఉండదు. మరి ఆప్షన్స్ పెట్టుకునేటప్పుడు జాగ్రత్తగా పెట్టుకోండి, ఎందుకంటే మన గవర్నమెంట్ రూల్ అంటే రూలే కాబట్టి మరి 30 లక్షలు 50 లక్షలు ఇలా కోటి రూపాయలు ఇక్కడ ఫీజెస్ ఉండటం జరిగింది. కాబట్టి ఎవరైతే ఇంత అమౌంట్ మేము పెట్టుకునే స్తోమత ఉంది అనుకున్న వాళ్ళు మాత్రమే ఈ కేటగిరీ బి సీట్స్కి, ఎన్ఆర్ఐ సీట్స్కి, మేనేజ్మెంట్స్ కోర్స్కి అప్లై చేసుకోవాలని మన ఛానల్ తరపున మనం మరి ప్రతి ఒక్కరికి స్టూడెంట్స్కి పేరెంట్స్కి చెప్పడం జరుగుతుంది. సబ్స్క్రైబ్ చేయండి, please like and share my channel. Thank you.